Biggboss season 9 హౌస్లో ఈరోజు తనూజ లంగా ఓణి కట్టుకోవడం వల్ల కళ్యాణ్ నార్మల్గా హ్యాపీగా లేడని చెప్పాలి. వాష్రూమ్లో కావాలని తనూజని ఆట పట్టించి ఆ తర్వాత హాల్లోకి వస్తున్న తనూజ వెనక్కి మళ్ళీ నడుచుకుంటూ హాల్లోకి వస్తాడు కళ్యాణ్. ఇక తనూజ వాష్రూమ్ నుండి వచ్చి డీమన్తో నువ్వు ఎవరు మాట్లాడినా సరే నేను సీరియస్గా మాట్లాడుతున్నానని చెప్పు, కామెడీ చేస్తున్నానని అస్సలు చెప్పొద్దు అంటూ డీమన్కి వార్నింగ్ ఇవ్వడం. ఆ తర్వాత దివ్యని పిలిచి దివ్య నాకు లంగా ఓణి పైన జడ వేస్తావా అని అడిగితే వేస్తాను అని చెప్పి వేస్తూ ఉంటుందన్నమాట. నువ్వైతే అంత పర్ఫెక్ట్గా వేసుకుంటావు, నాకు వేసేటప్పుడు ఎందుకు తడపడుతున్నావు అని అంటే లేదు నాకు అలవాటు అయిపోవడం వల్ల, నీ హెయిర్ చాలా సాఫ్ట్గా ఉంది అన్నట్టు ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇక లంగా ఓణి పైకి పువ్వులు కూడా పెట్టుకుంటుందన్నమాట తనూజ. పువ్వులు పెట్టుకొని మళ్ళీ హాల్లోకి వచ్చేసరికి భరణి గారు నైస్ డ్రెస్ అమ్మా చాలా బాగుంది అంటే thanks నాన్న అని చెప్పి ఇక తనూజ చెప్తుంది. ఆ తర్వాత ఇంకా అక్కడే ఉన్న కళ్యాణ్ వీళ్ళందరూ కూడా తనూజని చూస్తూ ఉంటారు. రీతు అంటుంది నైస్ డ్రెస్ తనూజ అంటే పువ్వులు కూడా చాలా బాగున్నాయి అనేసరికి కళ్యాణ్ అవును అవును చాలా బాగున్నాయి, లంగా ఓణి సూపర్గా ఉంటుంది, మా ఊర్లో చాలామంది అమ్మాయిలు పండుగలు వస్తే ఇవే డ్రెస్సెస్ వేస్తారు తెలుసా, సిటీలో నేను పెద్దగా చూడలేదు అన్నట్టు డిస్కషన్ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక పువ్వులు పెట్టుకున్న తనూజ అయితే మహాలక్ష్మి లాగా ఉంది మా తనూజ ఈరోజు అన్నట్టు కళ్యాణ్ అక్కడక్కడే కాలిన పిల్లిలాగా తిరుగుతూ ఉంటాడనమాట తనూజ చుట్టే. మీరు ఇక్కడ ఫొటోస్లో చూడొచ్చు, తనూజ కిచెన్లోకి వస్తే అక్కడే నిలబడి చూస్తూ ఉంటాడు తనూజని. తనూజ ఈరోజు లంగా ఓణి వేసుకోవడం వల్ల దివ్య వన్ ఆఫ్ the enemy హౌస్లో అవన్నీ పట్టించుకోలేదు. దివ్య కూడా చాలా బాగా ఉంది తనూజతో, తనూజ కూడా దివ్యతో అంతే బాగా మాట్లాడుతూ మొన్న సార్ట్అవుట్ అయిన తర్వాత ఇద్దరు బాగుంటున్నారు హౌస్లో. ఇంకా తనూజకి జడ వేసి పువ్వులు పెట్టింది. ఒకప్పుడు అంటే మొన్న వీకెండ్ అయిపోయిన వెంటనే నేను తన ముఖమే చూడను, బయటికి వెళ్ళాక కూడా తన ముఖం చూడను అంది. తనూజతో పెట్టుకుంటే ఇట్లా ఇట్లా ఉంటుంది అన్నట్టుగా ప్రూఫ్ చేసింది. ఎవరైతే ముఖం చూడను అని అనిందో అదే అమ్మాయితో ఈరోజు జడ వేయించుకుంది. మనం ప్రతి దానికి నెగ్గేయాలి అనుకోకూడదు, కొన్నిసార్లు తగ్గాలి అనే గేమ్ స్ట్రాటజీ కానీ నార్మల్ మన లైఫ్లో కానీ కొన్ని తెలియాలి. అది తనూజకి బాగా తెలుసు అనేది క్లియర్ క్లారిటీగా అర్థమవుతుంది. ఎవరైతే ఈ పిల్లతో నేను అసలు మాట్లాడను, ఈ పిల్ల ముఖమే చూడను అనుకుంటారో వాళ్ళని కూడా ఫ్రెండ్లీగా చేసుకోగల కెపాసిటీ ఉంది. అది కూడా ఒక పాజిటివ్ యాంగిల్ అనే చెప్పాలి. ఎవరిలో అయినా సరే, బయట రియల్ లైఫ్లో అయినా రియాలిటీ షోస్లో అయినా సరే ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కి కూడా అంటే నెగ్గాలి అనే ఒక పౌరుషమే కాకుండా అప్పుడప్పుడు తగ్గాలి అనే ఆలోచన కూడా ఉండాలి. అది తనూజకి ఉంది కాబట్టి రియాలిటీ షోలో చాలామంది ఈమెని అభిమానిస్తున్నారు. అండ్ మన తెలుగు ఆడియన్స్కి నచ్చే విధంగా ఉండాలి అనుకోవడం, అప్పుడప్పుడు ఈ లుక్స్ని క్రియేట్ చేస్తూ లంగావాణి పువ్వులు పెట్టుకుంటూ హౌస్లో ఉన్న కళ్యాణ్ లాంటి వాళ్ళకే కాకుండా బయట ఉన్న తెలుగు ఆడియన్స్కి మన తెలుగు వాళ్ళకి బాగా ఇష్టపూర్వకంగా మారిపోతుంది తనూజ. మరి ఈరోజు తనూజ లుక్స్పై మీ ఫీలింగ్ ఏంటి? కామెంట్స్లో చెప్పండి.